హాయ్ అండి అందరికీ. ఇగో మా చిన్నమ్మ వచ్చింది, మా డాడీ వాళ్ళ మేనమామ బిడ్డ. మా డాడీ లేకపోయినా కూడా మమ్మల్ని గుర్తుంచుకొని ఇక్కడ మా ఇంటికి వచ్చింది. అసలు రక్త సంబంధం అంటే మనం మనోళ్ళు లేరు కదా అని పోగొట్టుకోవద్దు. మన తరమైనా కూడా మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా ఉండాలి పెద్దోళ్ళతోని. చూడండి, నన్ను గుర్తుపెట్టుకొని చిన్నమ్మ తమ్ముడు ఇద్దరు వచ్చిండ్రు. ఇట్లా మన రక్త సంబంధాన్ని మనం ఎప్పుడైనా వదులుకోవద్దు, తెలుసా?
నేను రానా బిడ్డ? మా మానవ బిడ్డవేనా అని ఎప్పుడైనా వస్తా.
చూసినావా?
నిన్ను నేను మర్చిపోను.
అవి అట్లా
మా బిడ్డ కాదా?
అవి అట్లా ప్రేమలు ఉంటాయండి. ఎవరైనా సరే బంధాలను బంధుత్వాలను వదులుకోవద్దు, ఓకేనా? బాయ్.
నేను
మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు రాసినమ్మా, మర్చిపోకరు. ఇట్లా ఇటు నుంచే కదా మీరు వచ్చిపోయేది.
మర్చిపో. ఇటు నుంచే.
మీరు కానీ ఇంకో చిన్నమ్మ అత్తమ్మలు ఇట్లా వస్తారు కదా.
ఎవరమైనా వస్తాం బిడ్డ, నిన్ను మర్చిపోతావా? మా మానవ బిడ్డవు.
మర్చిపోకరు. మళ్ళీ ఇటు వచ్చినప్పుడు రారు కంపల్సరీ. తమ్ముడు వచ్చినా నువ్వు వచ్చినా మన వాళ్ళు ఎవరైనా మామయ్యలు అత్తమ్మలు అందరు వచ్చినా తీసుకురా నువ్వు.
ఎవరు వచ్చినా నేను తీసుకొస్తా, ఎవరినైనా తీసుకొస్తా నేను.
ఇక్కడ మన కవిత ఉందని తీసుకొని రా. వచ్చింది మా ఇంటికి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.